ఎంపీ సురేష్ అనుచరుడు సన్నీ ఇవ్వాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వకపోగా లాయర్ నోటీస్ ఇవ్వడంతో నౌషాద్ అనే వ్యక్తి ఆత్మహత్యకు ప్రయత్నించారని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ అన్నారు. నేడు లలిత హాస్పిటల్లో ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన నౌషాద్ ను గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మొహమ్మద్ నసీర్, టీడీపీ రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుడు మౌలానా ముస్తాక్ అహ్మద్, టీడీపీ మైనార్టీ నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంపీ సురేష్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లినా వారు పట్టించుకోలేదని, నౌషాద్ కుటుంబాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అస్సలం అలైకుం. టూ డేస్ బ్యాక్ ఒక ఘటన జరిగింది, అది చాలా బాధాకరం. గుంటూరు ఈస్ట్కి చెందిన వ్యక్తి నౌషాద్, ఇతడు ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. దేవుడు కాపాడినాడు, ప్రాణాలతో బయటపడినాడు. ముందుగా నేను మైనార్టీ సమాజానికి కోరుకునేది ఒకే మాట, అది ఏమంటే, ఏ కష్టం వస్తే కూడా, ఏ నష్టం వస్తే కూడా ఆత్మహత్య దగ్గరికి మీరు వెళ్ళొద్దు దయచేసి. ఇది ఇస్లాంలో మహాపాపం, నేరం, చేసుకోకూడదు. ధైర్యంగా నిలబడాలి, అవతల రాక్షసుడైతే కూడా ఎదుర్కోవాలి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఘటన జరిగింది ఏమి, ఇష్యూ ఏమంటే, నందిగం సురేష్ బాపట్ల ఎంపీ, అతను ఒక గన్మెన్. రెండు వేల ఇరవైలో ఆ గన్మెన్ నందిగం సురేష్ అనుచరుడు సన్నీకి నౌషాద్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చి ఆ గన్మెన్ సిఫారసు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఏదో నాకు కాంట్రాక్ట్ వచ్చింది, మీరు డబ్బులు ఇస్తే మీకు లాభాలు ఇస్తానని మభ్యపెట్టి మోసం చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాడు సన్నీ అనే వ్యక్తి. ఈ సన్నీ ఎవరంటే నందిగం సురేష్ బాపట్ల ఎంపీకి అనుచరుడు, సొంత మనిషి. మీడియేటర్ చేసిన గన్మెన్ చనిపోయాడు, ఇరవై ఐదు లక్షలు తీసుకున్నాడు. నందిగం సురేష్ ఎంపీ బాపట్ల ఇన్వాల్వ్ అయి ఒక నెలలో నేను ఇప్పిస్తానని హామీ ఇచ్చి ఈ పది రోజులకే మాట తప్పి నౌషాద్ నౌషాద్ కుటుంబ సభ్యులకి ఇంటి దగ్గరికి పిలుచుకొని భయప్రాంతాలు చేశారు, చంపేస్తామని బెదిరేశారు, బెదిరించారు, డబ్బులు ఇవ్వము ఏం చేసుకుంటావని చెప్పేశారు.
ఎంత దుర్మార్గులు మీరు! జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ రాష్ట్రంలో ఇదే పని పెట్టుకున్నారు వీళ్ళు. రాష్ట్ర ప్రజల సొమ్మును కాజేసుకోవడము, దొబ్బేసుకోవడము, మింగేసుకోవడము, తినేయడము, ఇదే పని పెట్టుకున్నారు వీళ్ళు. రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం గమనించాలి, వీళ్ళు దోపిడీదారులు, దొంగదారులు, దొంగోళ్ళు, వీళ్ళు అరాచకాలు చేస్తారు. ఎంత పాపం అండి. నౌషాదు ఆత్మహత్య యత్నం ప్రయత్నం చేసినాడంటే ఎలుకల మందు తాగారు. ఎందుకు తాగుతాడు? ప్రాణాలకి తెగించి, ఛీ నాకు జీవితం వద్దు, నాకు ప్రాణహాని ఉంది, నేనే చనిపోతే బాగుంటుంది, నా అన్నకు కూడా ప్రాణహాని ఉంది, నేనే చనిపోతే బాగుంటుంది అని భావించి మీ అరాచకాల్ని తట్టుకోలేక, ఒర దుర్మార్గుల్లారా, ఇది రాష్ట్రమా రావణ కాష్ట్రమా? ఎందుకు మీరు ప్రజలకి మేలు చేయడానికి ఉన్నారా? మీరు ప్రజల సొమ్ము మింగేయడానికి ఉన్నారా? మీరు మీ జగన్మోహన్ రెడ్డి, మీరు అందరూ రాష్ట్ర ఖజానా, రాష్ట్ర ప్రభు ప్రభుత్వంకి అడ్డు పెట్టుకొని రాష్ట్ర ఖజానా ఖాళీ చేస్తున్నారు, ప్రజల ఖజానా ఖాళీ చేస్తున్నారు. ఈ మనిషి డిఎస్పి దగ్గరికి వెళ్ళారు. ఆశ్చర్యమైన విషయం ఏమంటే డిఎస్పి గారు ఇప్పుడు లేడంట, ట్రాన్స్ఫర్ అయినాడంట, వేరే డిఎస్పి వచ్చారంట. నసీర్ గారు చెప్పారు ఇప్పుడే, మన ఈస్ట్ ఇన్ఛార్జ్ గారు ఇన్ఛార్జ్ గారు పరామర్శించడం జరిగింది. ఎన్నో విధాలుగా వాళ్ళకి అండగా ఉంటానని హామీ కూడా ఇవ్వడం జరిగింది. డిఎస్పి గారు నేరస్తుని గౌరవంగా కూర్చోబెట్టి ఎవరికి అయితే అన్యాయం జరిగింది నౌషాదు ఆయన అన్న వీళ్ళకి భయపెట్టి వార్నింగ్ ఇచ్చి గౌరవపదంగా వాళ్ళతో నేరస్తుతో మాట్లాడి పంపిస్తే సమాజం ఎక్కడ పోతుంది? చాలా సిగ్గుచేటు. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి ఇంటి సభ్యుల్లాగా ప్రవర్తిస్తుంది. ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకుంటున్నారు, మీరు గుర్తు పెట్టుకోండి. ప్రజలు ఇచ్చిన ప్రజల ఇచ్చిన డబ్బుతో మీరు ట్యాక్స్ కడుతున్నారు, వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. స్వామి, మీరు ఊకే చేయడం లేదు, ప్రజలకి రక్షణ కలిగించాలా. మీరు మీరే రాక్షసుల్లాగా మారి నేరస్తులాగా అండగా నిలబడితే ఎక్కడ అడగాలి వీళ్ళు? ఏం అర్థం కాక ఏం అర్థం కాక ఆత్మహత్యాయత్నం చేసినాడు. ఫైనల్గా నారా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం ఇన్ఛార్జ్ గారు ప్రతి ఒక్కరూ ఈ కుటుంబానికి అండగా నిలబడతాము. తప్పకుండా మీరు న్యాయం చేయకుంటే రూపాయి రూపాయతో సహా ఇవ్వాలి. ఇవ్వకుంటే ఈ పోరాటాలకి సిద్ధంగా ఉన్నాము. మేము హెచ్చరిస్తున్నాము. సిగ్గు లేకుండా మీరు కాజేయాలని చూస్తే ఏదో ఒక రోజు అంటారు, మళ్ళీ వెళ్ళిపోతారులే అనుకుంటే ఇది మీ మీ భ్రమలో ఉన్నట్టే. మీరు తప్పకుండా పోరాటాలు చేస్తాము మన నసీర్ గారి ఆధ్వర్యంలో అని తెలియజేస్తున్నాను. Thank you.
నౌషాద్ ఒక ముస్లిం మైనారిటీ యువకుడు, నందిగాం సురేష్ అనుచరుడు రేపల్లె సజ్ని గారికి నమ్మి పాతిక లక్షలు ఇవ్వడం జరిగింది. దాని మీద జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గత మూడు రోజుల నుంచి మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు పెద్దలు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనారిటీ విభాగ అధ్యక్షులు మౌలానా ముష్తాక్ గారు కూడా నౌషాద్ను పరామర్శించి రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే గతంలో కూడా అనేక విషయాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మైనారిటీలు ఈరోజు బిక్కుబిక్కుమని బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచన చే చేసేటువంటి విధంగా ఈ పరిపాలన లేదు. ఎందుకంటే గతంలో కూడా చూసాం, నంద్యాల పట్టణంలో అబ్దుల్ సలాం కుటుంబం యావత్తు కూడా ఒక స్థానిక వైసీపీ నాయకుడి దాష్టికానికి నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం. కానీ మిస్బా అనే ఒక స్మా ఒక ఒక అమ్మాయి మంచి చదువులతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని డాక్టర్ కావాలన్న ఆశతో క్లాస్లో మొదటి ర్యాంక్ వస్తుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు వాళ్ళ పాపకి మార్కులు తక్కువ వస్తూ ఉన్నాయని చెప్పి ఆమెను భయభ్రాంతులు గురి చేస్తే ఆ తను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం. అనేక ఉదంతాలు ఈరోజు చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో దాదాపు నలభై ఆరు చోట్ల ముస్లింల మీద దమనకాండ జరిగినటువంటి పరిస్థితులు. ఈరోజు గుంటూరు నగరంలో, ఎందుకంటే డెబ్బై వేల మంది గుంటూరు నగరంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంలో ఒక యువకుడు నిరుత్సాహంగా తనకి ఆప ఆపద వస్తే ఆదుకునేటువంటి నా నాయకుడు ఎవరు లేరు అని చెప్పి బాధపడుతూ ఆత్మహత్య చేసుకోవడం చాలా మనందరికి కూడా పాపంలాగా భావిస్తూ అతనికి అండగా ఉండాలని తప్పకుండా నందిగాం సురేష్ కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ నౌషాద్కి న్యాయం చేసే వరకు కూడా పోరాటం కొనసాగుతాం. ఈ పూసలు కదిలేటువంటి విధంగా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా నౌషాద్కి ఒక అన్నగా, ఒక తమ్ముడుగా సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తూ, ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్న వైసీపీ నాయకులు మీ దాష్టికానికి బలైపోయినటువంటి ప్రతి కుటుంబానికి కూడా మీకు రాబోయేటువంటి రోజుల్లో బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసనమైంది. ఈ నౌషాద్కి ఏదైతే ఈరోజు జరిగినటువంటి ప్రమాదం ఉందో దీన్ని మీరు ఇప్పుడు తక్కువ అంచనా వేయకండి. దీని ద్వారా నగరంలో ఒక పెద్ద పె- పెద్దలందరినీ కూడా కలుస్తాం. దీని మీద వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించి మీ మెడలు వంచి ఈ డబ్బులన్నీ కూడా నౌషాద్కి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఓకే, లిఫ్ట్ అక్కడ ఇస్లాం
इसको प्लान करेंगे।
रूम को शिफ्ट करे। ओके, छे मालूम मौलाना मुश्ताक साहब है हमारे पार्टी के माइनॉरिटी सेल अध्यक्ष। नहीं लोग क्या हो तो पहले पार्टी का कलर दिखाए तो फिर वो समझते हो को ज़रा दूसरे तरीके से है ना, पुलिस डिपार्टमेंट है, ज़रा बड़े में अगले को सब बात करते रहे। कभी पार्टी के हिसाब से हम हम ना करें आए तो पार्टी का छड़ताना है फिर।
हमारा उन्हें भी अभी
हालांकि इन सब भी हमारे क्ला साथ हमारे साथ पढ़े सो बच्चा जी मुजीब है, सब भी मोहल्ले के मैच है।
दरगाह बाजू वाले चुप।
इन लोग क्या समझे क्या होता है, सब्जेक्ट पूरा दो साल से चलता छे।
సరే, అబ్ కితే తుమ్ లోగ్ అన్నదమ్ములు ఎంతమంది?
ముగ్గురు అన్నదమ్ములు, అమ్మగారు,
ఫాదర్ అమ్మగారు.
ముస్లిం ఫ్యామిలీ हमारी. అసలు అబ్బా నక్కో అసలు నక్కో నక్కో
నసీర్ గారు ఫస్టే స్పందించి మీ దగ్గరికి వచ్చారు.
आए भाई आए, लोग चाहे सो कौन भी आए भाई.
నసీర్ గారు కాల్ చేసి మళ్ళీ ఇట్లా జరిగింది, రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు కూడా రావాలి తప్పకుండా అంటే నేను కూడా వచ్చాను. Minority Telugu Desam party mine Telugu Desam party
అసలు इतना आते इतना होता का तो असल नसीर साहब का नहीं चाहो हमें काम
तुम्हें काम हासिल है, मुझे सब भी मालूम तुम लोग कौन भी आए नहीं ना, अब हमें क्या कर सकते हैं।
సునో, మీరు మీరు చేసిన చేసిన తప్పు ఏమంటే వాళ్ళే
फर्स्ट मैं नजीर कहने जा रहा था।
हमें गलती करे सो
న్యాయం చేస్తారనుకున్నారు, దొంగలే మనకు న్యాయం చేస్తారనుకున్నారు. ఇక్కడ వస్తే ప్రతిరోజు పోరాటాలు చేస్తున్నాడు కదా, మీరు చూడలేదా?
नसीर भाई कहने आए इतना काम होता का तो कब की चल जाए हमें इतना काम
नहीं,
అరే మీరు
होना।
आराम से
చూడలేదా? ప్రతిరోజు పోరాటాలు పార్టీ కోసము కార్యకర్తల కోసము చేస్తున్నాడు కదా, అప్పుడన్నా మీరు గుర్తించాలి కదా.
नजीर भाई का हाथ हो रहेगा तो मैं जाने लो अल्लाह।
ఎంత ఏజ్? వాకింగ్ వెళ్ళిరా పొద్దున్న నాతో పాటు, అంత సెట్ అయిపోద్ది. నందిగాం సురేష్ అనుచరుడు రేపల్లె సన్నీ గారికి నమ్మి పాతిక లక్షలు ఇవ్వడం జరిగింది. దాని మీద జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గత మూడు రోజుల నుంచి మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈరోజు పెద్దలు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగ అధ్యక్షులు మౌలానా ముష్తాక్ గారు కూడా నౌషాద్ను పరామర్శించి రాబోయేటువంటి రోజుల్లో ఏదైతే గతంలో కూడా అనేక విషయాలు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో మైనారిటీలు ఈరోజు బిక్కు బిక్కుమని బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ ఒక్క ముస్లిం సోదరుడు కూడా మాకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆలోచన చే చేసేటువంటి విధంగా ఈ పరిపాలన లేదు.
ఎందుకంటే గతంలో కూడా చూసాం, నంద్యాల పట్టణంలో అబ్దుల్ సలాం కుటుంబం యావత్తు కూడా ఒక స్థానిక వైసీపీ నాయకుడు దాష్టికానికి నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం. కానీ మిస్బా అనే ఒక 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 అమ్మాయి మంచి చదువులతో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని డాక్టర్ కావాలన్న ఆశతో క్లాస్లో మొదటి ర్యాంక్ వస్తుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకుడు వాళ్ళ పాపకి మార్కులు తక్కువ వస్తూ ఉన్నాయని చెప్పి ఆమెను భయభ్రాంతులు గురి చేస్తే ఆ తను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఉదంతం. అనేక ఉదంతాలు ఈరోజు చెప్పుకుంటా పోతే రాష్ట్రంలో దాదాపు నలభై ఆరు చోట్ల ముస్లింల మీద దమనకాండ జరిగినటువంటి పరిస్థితులు ఈరోజు గుంటూరు నగరంలో. ఎందుకంటే డెబ్బై వేల మంది గుంటూరు నగరంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంలో ఒక యువకుడు నిరుత్సాహంగా తనకి ఆప ఆపద వస్తే ఆదుకునేటువంటి నా నాయకుడు ఎవరు లేరు అని చెప్పి బాధపడుతూ ఆత్మహత్య చేసుకోవడం చాలా మనందరికి కూడా పాపంలాగా భావిస్తూ అతనికి అండగా ఉండాలని తప్పకుండా నందిగాం సురేష్ కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఈ నౌషాద్కి న్యాయం చేసే వరకు కూడా పోరాటం కొనసాగుతాం. ఈ పూసలు కదిలేటువంటి విధంగా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా నౌషాద్కి ఒక అన్నగా ఒక తమ్ముడుగా సహకరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తూ, ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్న వైసీపీ నాయకులు మీ దాష్టికానికి బలైపోయినటువంటి ప్రతి కుటుంబానికి కూడా మీకు రాబోయేటువంటి రోజుల్లో బుద్ధి చెప్పేటువంటి సమయం ఆసనమైంది. ఈ నౌషాద్కి ఏదైతే ఈరోజు జరిగినటువంటి ప్రమాదం ఉందో దీన్ని మీరు ఇప్పుడు తక్కువ అంచనా వేయకండి. దీని ద్వారా నగరంలో ఒక పెద్ద పెద్దలందరినీ కూడా కలుస్తాం. దీని మీద వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పించి మీ మెడలు వంచి ఈ డబ్బులన్నీ కూడా నౌషాద్కి ఇప్పించేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
వైసీపీ ఎంపీ నందిగాం సురేష్ అనుచరుడు చాలా డబ్బులు తీసుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకొని ఇరవై రెండు వేల ఇరవైలో మోసం చేశాడు. నాకు కాంట్రాక్ట్ ఇచ్చాడు నందిగాం సురేషు, మీరు డబ్బు పెడితే ఆదాయం పంచి ఇస్తానని హామీ ఇచ్చి మోసం చేశాడు. నందిగాం సురేష్ ఇన్వాల్వ్ అయ్యి Bapatla M P, Y C P M P Bapatla involve అయ్యి నేను న్యాయం చేస్తానులే నౌషాద్ అని చెప్పి ఇంటికి పిలిపించుకొని వార్నింగ్ ఇచ్చాడు. చంపేస్తాము, డబ్బు అడగకూడదు, అడిగితే చంపుతాము అని బెదిరించారు. ఎక్కడ పోవాలా, ఎక్కడ న్యాయం దక్కుతుంది అని పోలీస్ దగ్గర కూడా ఎస్పీ కానీ డిఎస్పీ కానీ సిఐల దగ్గరికి తిరిగి తిరిగి అక్కడ కూడా ఈయన ఫిర్యాదు చేసుకొని న్యాయం దక్కని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే దేవుడు కాపాడినాడు, అల్లా కాపాడినాడు.
ఆత్మహత్య చేసుకోకూడదు, చేసుకున్నాడు. ఈ వీళ్ళ అరాచకాల్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎంత అరాచక పాలన సాగుతుంది మన రాష్ట్రంలో. రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. Jaganmohan Reddy and company direct indirect దోపిడీ చేస్తున్నారు. ప్రభుత్వ ఖజానా కానీ ప్రజల సొమ్ము కానీ లాక్కుంటున్నారు, అన్యాయంగా అక్రమంగా మింగేస్తున్నారు వీళ్ళు. ఈ దుర్మార్గులకి అతి త్వరలో బుద్ధి చెప్తాము. ఈ నౌషాదిని న్యాయం జరగకుంటే తప్పకుండా మన నసీర్ గారి నసీర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు ఈస్టులో పోరాటాలకి మైనార్టీ సెల్ సిద్ధంగా ఉంది అని తెలియజేస్తున్నాను. ఇక్కడ మైనార్టీ నాయకుడు ఉన్నాడు, ఎమ్మెల్యే ముస్తఫా. ఏం చేస్తున్నావు నేను? ఏం చేస్తున్నావు నువ్వు? ఊకే షో చేస్తున్నావా? పరామర్శించినావా? ప్రశ్నించినావా? నందిగం సురేష్ మీ ఎంపే కదా, వైసీపీ ఎంపే కదా, డబ్బులు ఇప్పియవచ్చు కదా, ఎందుకు ఇప్పేయలేకపోతున్నావు? చేత కాదా? జగన్మోహన్ రెడ్డి భయం పెట్టినాడా? నందిగం సురేష్ భయం పెట్టినాడా? ఎందుకు నువ్వు పరామర్శించలేదు? ఎందుకు నువ్వు న్యాయం చేయడానికి అడుగులు ముందుకు వేయలేదు? సిగ్గు ఉందా కొద్దిగన్నా?